రాజా, దీనికి గల శిక్ష ఏంటో మాకు తెలుసు, దీనికి నమస్కరించకపోతే నువ్వు ఏమి చేస్తావో మాకు తెలుసు, జరిగేది ఏంటో మాకు తెలుసు. కానీ నీవు గుర్తు పెట్టుకో, లేకపోతే నీవు తెలుసుకోనాలి. ఇదిగో ఈ అగ్నిగుండంలో నీవు మమ్మల్ని పడివేస్తావనన్నావు చూసావా, దాని గురించి అసలు మాకు చింతే లేదు, దాని గురించి అసలు మాకు బాధే లేదు. నువ్వు ఒకవేళ మమ్మల్ని అగ్నిగుండంలో పడివేస్తావా, పడివే. హల్లెలూయా. నీవు మమ్మల్ని తీసుకువెళ్ళి అగ్నిగుండంలో పడివేస్తావా, పడేయ్. దాని గురించి మాకు చింతేమీ లేదు. మా దేవునికి మేము సమ సమర్పించుకున్నటువంటి వారము. నీ వశమున పడకుండా మమ్మల్ని రక్షించటానికి ఆయన సమర్థుడు. అగ్నిగుండంలో నుండి కూడా మమ్మల్ని మా దేవుడు, మేము నమ్ముకున్నటువంటి దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు. ఒకవేళ ఒకవేళ కనుక రక్షింపకపోయినా మేము నీ దేవతల్ని అస్సలు పూజించము. హల్లెలూయా.